ఏప్రిల్ మూడవ తారీఖు అగ్నిలో ఎహోవాను ఘనపరచుడి దశ గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము లోపల అనే చిన్న మాటని గమనించండి శ్రమంలో మనం దేవుణ్ణి ఘనపరచాలి అగ్నిలో నడిచే తన పరిశుద్ధుల్ని కాలిపోకుండా దేవుడు నడిపించిన ఘట్టాలు కొన్ని ఉన్నప్పటికీ సాధారణంగా అగ్ని కాలుస్తుంది అయితే ఇలాంటి సందర్భాల్లోనే మనం దేవుని కీర్తించాలి ఇదంతా మన మీదకి రప్పించడంలో మనపై ఆయనకున్న ప్రేమను దయను విశ్వాసంతో తలుచుకోవాలి పైగా మనకి సంభవించిన ఘోర శ్రమ ద్వారా ఆయనకి ఘనత దక్కే అవకాశం వచ్చిందని నమ్మాలి కొన్ని కొన్ని నుంచి వెళ్ళాలంటే అంతులేని విశ్వాసం కావాలి అల్ప విశ్వాసం పని చేయదు అగ్నిగుండంలోనే మనకి విజయం చేకూరుతుంది ఒక వ్యక్తిలోని నమ్మకం అంతా అతని కష్టకాలంలోనే బయటపడుతుంది కొందరు మనుషులు మండే అగ్నిగుండంలో త్రోయబడ్డారు ఎలా వెళ్లాలో అలానే బయటికి వచ్చారు వాళ్ళ చేతులకి ఉన్న బంధకాలు తప్ప కొన్ని అగ్నిగుండాల్లో ఎంత అద్భుతంగా అగ్నిగుండాల్లో ఎంత అద్భుతంగా తప్పిస్తాడు దేవుడు వాళ్ళ శరీరాలకు గాయాలుండవు కనీసం చర్మం బొబ్బలెక్కదు వాళ్ళ వస్త్రాలు కమిలిపోవు అగ్నివాసన కూడా వాళ్ళని అంటదు అగ్నిగుండాల్లోంచి క్రైస్తవులు బయటపడవలసిన తీరు ఇదే బంధకాలు తెగిపోవాలి కానీ అగ్ని జ్వాలలు వాళ్ళని అంటకూడదు నిజమైన విజయం అంటే ఇదే అస్వస్థతలో దాన్ని జయించడం మరణశై మరణం మీద విజయం సాధించడం ప్రతికూల పరిస్థితుల్లో వాటిని ఓడించడం నిజంగా చెప్తున్నాను ఆవేదనలో మనల్ని విజేతలుగా చేసే శక్తి ఒకటి ఉన్నది చేరవలసిన ఉన్నత స్థానాలు ఉన్నాయి అక్కడ నుండి క్రిందికి చూస్తూ మనం ఎక్కి వచ్చిన దారిని తలుచుకుని విజయ్ గీతాలు పాడే చోటు ఉంది మనం పేదలుగా ఉన్నప్పటికీ మనుషులు మనల్ని ధనికులుగా భావించేలా చేసే మార్గం ఉంది మన పేదరికంలో ఎంతో మందిని ధనవంతులుగా చేయగలిగే పద్ధతి ఉంది మన విజయ రహస్యం ఏమిటంటే మనల్ని ఓడించబూనుకున్న పరిస్థితుల్లో నిలిచి ఉండే విజయం సాధించడం క్రీస్తు సాధించిన విజయం ఆయన పొందిన అవమానాల్లోనే అలానే మన విజయం కూడా అనేక ఇబ్బందుల్లో మునిగి ఉండి కూడా గణగణలాడే గంట వంటి హృదయం కలిగి ఉన్న వాళ్ళని చూస్తే ఎంత ముచ్చటగా ఉంటుంది భయంకరమైన శోధనల ఊగిలో కూరుకుపోయి కూడా జైశాలిగా బ్రతికే వాళ్ళ జీవితం ఇతరులకి ఎంత ఆదర్శప్రాయంగా ప్రోత్సాహకరంగా ఉంటుంది శరీరం అంత నలుగుగొట్టబడిన గొట్టబడినా పసివాడని సహనంతో మెరిసిపోయే వసివాడని సహనంతో మెరిసిపోయే బాటిసారిని చూస్తే ఎంత ఆదరణగా ఉంటుంది దేవుడు మనకెప్పుడు తన కృపామృతాన్ని ప్రసాదిస్తాడన్నా దానికి ఇవన్నీ ఎంత చక్కటి నిదర్శనాలు విహలోకపు ఆధారాలన్నీ కూలిపోయినప్పుడు బ్రతకంతా అల్లకల్లోల సాగరమైనప్పుడు తృప్తి ఆత్మ ధైర్యం స్వాతంత్ర్యాలు నిండి ఎప్పుడు దేవుడిచ్చే వింత సంతోషం ఉందా నీకు ఇప్పుడు థ్యాంక్ యూ ప్లీజ్ Like, share, and subscribe. God bless you.